హల్లెలూయా. బిడ్డలారా, బెత్లెహేం అనేటువంటి ఒక గ్రామం గురించి ఇక్కడ రాయబడింది. నీ గ్రామము గురించి నువ్వు రాసుకో. ఇక్కడ బెత్లెహేము గ్రామములో ఎనిమిదో వచనము చెప్తూ ఉన్నది, ఆ దేశంలో
కొందరు గొర్రెల కాపరులు
కొందరు గొర్రెల కాపరులు, గొర్రెలు కాసుకునేటువంటి వారు పొలములో ఉన్న ఆ రాత్రి వేళ చీకటి సమయములో మందని కాసుకొనుచుండగా ఒక దేవుని దూత అక్కడకు వచ్చి
పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు మహిమ
దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున మిక్కిలి భయపడిరి.
వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. భయపడిరి.
బిడ్డలారా, మనమందరం ఇక్కడ కూర్చున్నాము, ఇక్కడ మనం ఈ విధంగా ఉన్నాము. ఇది రాత్రి వేళ సమయము. ఈ సమయంలో ఒక మహిమ మన చుట్టూ కుమ్మరించబడి ఉన్నప్పుడు ఒక మంచు, ఈ మంచు కనిపిస్తున్న చూడండి, ఈ రోజు మంచు ఎట్లా కనిపిస్తూ ఉన్నదో, ఈ మంచు కాలంలోనే, ఇలాంటి సమయంలోనే, ఇంత దట్టమైనటువంటి మంచు కురుస్తున్నటువంటి వేళలో, చీకటి సమయంలో చుట్టూ ఒక మహిమ కుమ్మరించబడిన తర్వాత ఆ ఆ పరలోకము నుంచి ఒక దేవదూత వచ్చి ప్రత్యక్షమై వారి ముందు నించున్నది. దేవుని ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఒక దేవదూత ఇప్పుడు ఇక్కడ ఇదే సమయంలో ఇక్కడికి ఒక దూత వచ్చి మనకి కనిపించింది అని అనుకోండి, అందరూ ఉంటారు. ఏం చేస్తారు? చెట్టుకొకలు పుట్టుకొకలు పరుగులు తీస్తారు. అరే అదంతా ఎందుకు, ఉన్నట్టుగా ఉండి నేను ఒకసారి తెల్లటి వస్త్రాలతో ఇలా రెక్కలేసుకొని అలా అన్నాను అనుకోండి, ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారండి? ఏం చేస్తాం? పరుగులు తీస్తాం. అరే వాళ్ళైతే అలా పరుగులు తీయడానికి అవకాశం లేదు. ఏమైంది? ముందేమైంది చెప్పండి, ముందేమైంది? ఇప్పుడు చూడండి, నేను చెప్తాను. ఇక్కడ గేట్లు బిగించారు, ముందు తాళం వేశారు. ముందు ఏం చేశారండి? గేట్లు బిగించారు. ఈ పైనుంచి అంతా ఒక ప్రొటెక్షన్ వేసేసారు. మీరు కదలడానికి కానీ మెదలడానికి కానీ అవకాశం లేకుండా జరిగింది. అప్పుడు దేవదూత వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? మిమ్మల్ని బంధించేసాం. మిమ్మల్ని బంధించిన తర్వాత ఇక పరిగెత్తడానికి ఎటు అవకాశం లేదు. ఎక్కడికక్కడ గేట్లు వేయబడ్డాయి, ఎక్కడికక్కడే మొత్తం అంతా ప్రొటెక్షన్ అంతా కలిగి ఉన్నది. అప్పుడు మధ్యలోకి ఏమొచ్చింది? ఆ దూత వచ్చింది. వచ్చితే ఎప్పుడు చూడలేదు వాళ్ళు, ఎప్పుడు అలాంటిది వారికి తెలియదు. ఒక్కసారిగా ఒక దూత నల్లగా చీకటిగా ఉన్నటువంటి దగ్గరికి ఆ ఆ దగ్గరికి ఎవరు మనుషులు కొంచెం దూరంగా ఉంటారు. ఎక్కడో మన పాకలు ఉన్నాయి, ఆ పాకల దగ్గర మనం ఉంటుండగా ఉన్నదే నలుగురు ముగ్గురు ఉంటారు. వాళ్ళ మధ్యలోకి ఏమొచ్చిందండి? తెల్లటి వస్త్రాలు వేసుకుని ఒక దూత. అప్పటిదాకా వారు దెయ్యం గురించి విని ఉంటారు, కానీ దూత గురించి విన్నప్పటికీ కూడా అది దూత అనే సంగతి మర్చిపోతాం. అలాంటి సమయంలో వారికి భయం పుట్టింది. ఎటు వెళ్దామన్నా సరే ఏం కుమ్మరించబడి ఉన్నది? మహిమ ప్రకాశించుచున్నది. దేవునికి స్తోత్రం. ఈ ప్రకాశములో వారు మహిమ ప్రకాశిస్తూ ఉన్నది, ఒక కాంతి ప్రకాశిస్తూ ఉన్నది వారి మీద. వీరు భయముతో ఇబ్బంది పడుతూ ఉంటే అక్కడ దూత ఏమంటున్నదండి? భయపడకండి అని చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దూత వారికి చెప్పినటువంటి మాట ఏంటంటే భయపడకండి. ఏం చెప్పింది? భయపడకండి, మీరు దిగులు చెందకండి, ఇబ్బంది పడకండి, నేను వచ్చి మిమ్మల్ని ఏమి చేయను. దేవునికి స్తోత్రం. నేను వచ్చి మిమ్మల్ని ఏమి చేయను అని చెప్పి ఆ నెక్స్ట్
అయితే ఆ దూత భయపడకుడి,
ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా, చూడండి మామూలు సంతోషకరం కాదు, మహా సంతోషకరమైన, చూడండి ఇక్కడ బా బాగా వినండి, శుభవార్తను
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను.
శుభవార్తను మీకు నేను తెలియ చేయుచున్నాను. స్తోత్రం. బిడ్డ, ఇదిగో మీ అందరికీ ఒక శుభవార్తను చెప్పడానికి వచ్చాను నేను అని చెప్పింది. ఇది ఎవరండి? ఎవరండి? దూత. ఒక శుభవార్తను చెప్పడానికి మీ అందరికీ అందజేయడానికి వచ్చాను అంటే, అరే శుభవార్త ఏంటి? ఫస్ట్ శుభవార్త వచ్చింది. ఆ నెక్స్ట్,
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
రెండోది రెండోది ఎవరండి అయినా శుభవార్త ఏంటి అని అంటే రక్షకుడు అని అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇల్లు ఉన్నది, ఊరికి చివర ఉన్నది, ఇటు చుట్టూ తోటలు ఉన్నాయి, ఈ లైట్లు లేవు, ఈ ఇల్లు చాలా చీకటిగా ఉన్నది, భయంకరంగా ఉన్నది. ఇప్పుడు మన ఇదివరకు చిన్న ఉండేవాడు ఓకే, ఇప్పుడు ఎవరు లేని సమయంలో ఓ జాషువా దేవుడు ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాడు. వారికి భయం ఉంటుందా? మామూలుగా ఆడవాళ్ళే అలా ఉన్నారే అని అనుకుందాం, కొంచెం భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక మగ వ్యక్తి ఇక్కడ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మనకి అంత భయం అనిపించకపోవచ్చు.
సో దేవుని ప్రియులారా, అక్కడ కూడా అక్కడ చెప్పింది ఏంటంటే రక్షకుడు పుట్టాడంట. ఎవరండి? ఇప్పుడు జాషువా రూపంలో ఇంటికి ఎవరు వచ్చారు? ఒక రక్షకుడు, అంటే కాపలా, ఇంటిని చూసుకునేవాడు, ఇంటి బాధ్యతలు చూసుకునేవాడు, ఆ బాధ్యతలు తీసుకునేవాడు ఆ ఆ ఇంటికి వచ్చాడు. కాబట్టి ఆ ఇంట్లోని ఏముంటదంటే ధైర్యం ఉంటది, భయం ఉండదు. అందుకే అంతవరకు భయం ఉండేది కాబట్టి వారి జీవితంలో రక్షకుడు పుట్టాడు అని చెప్పాడు దేవుడు. దూత. స్తోత్రం. ఆ దూత వచ్చి మీ కొరకు రక్షకుడు పుట్టాడు. ఈ లోకము భయపడుతుంది కదా, ఈ లోకం ఇబ్బంది పడుతుంది కదా, ఈ లోకంలో పాపం ఎక్కువగా ఉన్నది కదా, ఈ లోకములో ఎవరేమైపోతారో అని ఆందోళన ఉన్నది కదా, అందుకే ఈ లోకానికి ఎవరు పుట్టారు అంటే రక్షకుడు పుట్టాడు, ప్రకాశిస్తున్న వెలుగు పుట్టాడు, ప్రకాశిస్తున్న ఒక వెలుగు వచ్చింది, అందుకే మీకు శుభవార్త వచ్చింది. ఆ ఆ తర్వాత చదవండి, అక్కడ సంతోషకరమైనటువంటి వార్తగా అక్కడ తెలియజేయబడుతుంది. చదవండి.
ఈయనే ప్రభువైన క్రీస్తు, దానికిదే మీ కానవాలు.
ఆ ఆ
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఆ ఆ చెప్పి వెంటనే ఆ ఆ
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడిన కూడి కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు,
ఉమ్ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు
ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము.
సమాధానము. దేవునికి స్తోత్రం. తనకి ఇష్టలైన మనుషులు, అందరికీ కాదండి, జాగ్రత్తగా వినండి. ఎవరైతే దేవుణ్ణి అనుసరిస్తారో, ఎవరైతే దేవుడితో ప్రయాణం చేస్తారో, ఎవరైతే దేవుని బిడ్డగా పరిగణింపబడతారో వాడికి ఏ మాట ఇక్కడ? సమాధానం. దేవునికి స్తోత్రం. సమాధానము లేనటువంటి ఇంటిలో సమాధానము, సంతోషము లేనటువంటి ఇంటిలో, అక్కడే రాసింది, సంతోషము లేనటువంటి కుటుంబాల్లో సంతోషాన్ని శుభవచనాన్ని తీసుకొస్తారన్నాడు. ఇక్కడ మూడు మాటలు చెప్పాడు. ఏమన్నాడండి? శుభవచనము. రక్షకుడు వస్తే ఏమేమి వస్తుంది మన ఇంటికి? రక్షకుడు వస్తే ఫస్ట్ వచ్చేది కాంతి, ప్రకాశం. హల్లెలూయా. వెలుగు లేని జీవితంలోకి ఏమొస్తుంది? వెలుగు వస్తుంది. అదే రక్షకుడు వస్తే వెలుగు లేని జీవితాలకి వెలుగు వచ్చిందే కాకుండా సమాధానం లేని ఇంట్లోకి సమాధానం వస్తుంది. రక్షణ లేని ఇంట్లోకి రక్షకుడు వస్తున్నాడు. ఆ సంతోషం లేని ఇంట్లోకి సంతోషం వస్తుంది. అయితే ఎవరిని పెట్టుకోవాలి? క్రీస్తు నీలో పుట్టాలి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఎక్కడో పుట్టాడంట, ఏదో చేశాడంట, ఎన్ని పక్కన పెట్టండి. యేసు ప్రభు గనక నీ జీవితంలో పుడితే, ఒకటి గుర్తుపెట్టుకో, యేసు ప్రభు నీ బ్రతుకులో పుడితే, యేసు ప్రభు నీ జీవితంలో గనక పుడితే ఫస్ట్ వచ్చేది ఏంటంటే వెలుగు లేదు నీ జీవితంలో. ఏం లేదండి? వెలుగు లేదు. వెలుగు వస్తుంది. దేవునికి స్తోత్రం. వెలుగు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏమొస్తుందండి? రెండోది ఏమొస్తుంది? రక్షకుడు వచ్చాడు. రక్షకుడు వచ్చాడు. ఫస్ట్ నువ్వు నమ్మాల్సింది ఏంటి? రక్షకుడు వచ్చాడు. రాగానే ఏమొచ్చింది? వెలుగు వచ్చింది. వెలుగు వచ్చిన తర్వాత ఇంకోటి ఏమొచ్చిందండి?
సమాధానం వచ్చింది, సంతోషం వచ్చింది. ఇవన్నీ రావాలి అంటే రక్షకుడు రావాలి. నీ జీవితంలో క్రీస్తు అనేటువంటి వ్యక్తి పుట్టాలి, ఖచ్చితంగా పుట్టాలి. నువ్వు ఖచ్చితంగా క్రీస్తు నీలో పుట్టాలి. నువ్వు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఎన్నో బాధలతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో వేదనలతో, ఎన్నో దుఃఖంతో ప్రయాణం చేసి ఉండొచ్చు. నీకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీ జీవితంలోకి వచ్చే లోపే క్రీస్తు నీలో పుట్టాలి. నువ్వు బాప్తిజం తీసుకోవాలి, దేవుడి కొరకు సిద్ధంగా ఉండాలి. అప్పుడు క్రీస్తు నీలో పుట్టంగానే నీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పడమంచులైపోతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియబిడ్డ, నీలో ఉన్న సమస్యలు ఎలాంటివి అంటే, నీలో ఉన్న బాధలు ఎలాంటివి అంటే, ఇంట్లో ఉన్న ఎలుకలు లాంటివి, ఇంట్లో ఉన్న బొద్దింకలు లాంటివి, ఇంట్లో ఉన్నటువంటి అనేకమైన దాడి చేసే జీవులు లాంటివి. ఎప్పుడైతే ఒక పిల్లి వచ్చిందో ఆ పిల్లి రాగానే ఆ ఎలుకలన్నీ కూడా మాయమైపోతాయి. ఆ ఎలుకలన్నీ కూడా ఎక్కడికి పోతాయో తెలీదు. ఏ ఆ పిల్లి రానంతసేపే ఈ ఎలుకల ప్రతాపం. రైట్? హల్లెలూయా. ఏమి రానంతసేపు? పిల్లి రానంతసేపే ఎలుకలకి అక్కడ ప్రతాపం జరిగింది. నీ జీవితంలో సమస్యలు ఎలాంటివి అంటే, యేసు పుట్టనంతసేపు, క్రీస్తు రానంతసేపు ఈ ప్రతాపం చూపిస్తూ ఉంటాయి. ఏ ప్రతాపం చూపిస్తూ ఉంటాయి? సమస్యలు, సమాధానం లేకుండా, అసమాధానంతో, సంతోషం లేకుండా, వెలుగు లేకుండా, చీకటి బ్రతుకుగా బ్రతుకుతూ వెలుగు లేకుండా అనేక ఇబ్బందులుగా పడతాం. రక్షకుడు, రక్షించేవాడు ఎవరండి? యేసు అంటే అర్థం ఏంటి? క్రీస్తు అంటే అభిషేకించేవాడు. దేవునికి స్తోత్రం. మరి కుమారుడు అంటే కుచితములు అంటే కుమారుడు వచ్చాడు అంటే ఒక కుమారుడు చూడండి, కొందరు ఇళ్లలోని ఒక ఒక కొడుకు పుట్టంగానే ఎంతమంది పుట్టొచ్చు, ముందు నుంచి వెనక నుంచి ఎంతమంది అని పుట్టొచ్చు, అందులో ఒక్కరు ఉంటారు. వాళ్ళు పుట్టంగానే ఆ ఇంట్లో సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. దేవునికి స్తోత్రం. వారు పుట్టంగానే ఆ సమస్యలన్నీ, యేసు పుట్టిన తర్వాత భూమి మీద సమాధానం వచ్చింది. యేసు పుట్టాక భూమి మీద వెలుగు వచ్చింది. యేసు పుట్టాక ఈ భూమి మీద మరి సంతోషం వచ్చింది. ఆ యేసు పుట్టినంతసేపు ఏదీ రాలేదు. హల్లెలూయా. ఎవరు రావాలి మన జీవితంలోకి? ఆ నవ్వుతూ చెప్పండి, ఎవరు రావాలి? ఎవరు రావాలి? ఏంటి పాట గారు చెలేసేస్తుంది, మీకేముంది, ఊపేస్తున్నారు, ఊగేస్తున్నారు, ఏదో కవర్ చేసేస్తా నుంచి చెప్పండి. ఎలుకు ఎలుకలు నీ ఇంటి నిండా పాడు చేసేస్తున్నాయి, అంతా కంపు చేసేస్తున్నాయి, బట్టలు కొరికేస్తున్నాయి, పాడు. ఒక పిల్లిని తీసుకొచ్చి ఇంట్లో పడేసావు, ఏమయ్యాయి ఎలుకలన్నీ?
ఏం తప్పు? ఏ స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోవాలంటే నువ్వు అనుకుంటావు డబ్బుంటే పోతాయి అనుకుంటావు.
డబ్బుంటే పో
ఏముంటే పోతాయి అనుకుంటాం మనం? డబ్బుంటే సమస్యలు పోవు, పెరుగుతాయి.
ఇంకా పెరుగుతాయి.
ఇప్పుడు డబ్బు కాదు మనకు రావాల్సింది, ఏం రావాలి?
దేవుడు కావాలి, క్రీస్తు రావాలి.
క్రీస్తు పుట్టాలి. యేసు ఎప్పుడైతే మన జీవితంలో పుడతాడో ఈ సమస్యలు దూరం అయిపోతాయి. ఒకటి ఒకటి మనకు తెలియదు, మనకు అర్థం కాదు. అరే మేము ఎప్పుడూ సమాధానంగా ఉండేవాళ్ళం కదే, అది యేసు ప్రభు నిజంగా పుట్టాలండి. ఇప్పుడు దేవుని నమ్మేసుకున్నంత మాత్రాన్ని అయిపోదండి. నిజంగా క్రీస్తు పుట్టాలి, నిజంగా క్రీస్తు అర్థం కావాలి. క్రీస్తు పుట్టినప్పుడే నీ మీద వెలుగు, క్రీస్తు పుట్టినప్పుడే రక్షకుడు వచ్చినట్లు, నీ జీవితానికి రక్షణ వచ్చినట్లు, నీ బ్రతుకుకి రక్షణ వచ్చినట్లు. ఏమొచ్చినట్లు?
రక్షణ వచ్చిన.
వచ్చినట్లు. దేవుని స్తోత్రం. నీ క్రీస్తు పుడితేనే సంతోషం వచ్చినట్టు నీ ఇంటికి. సంతోషం ఒకటి రావాలి అంటే ఏం పోవాలి? ఏం పోవాలండి చెప్పండి?